రచయిత పరిచయం. పరవస్తు చిన్నయసూరి 1806 1862 ప్రాంతాలలో తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా శ్రీపెరంబదూరులో శ్రీనివాసాంబ వెంకటరంగ రామానుజాచార్యుల దంపతులకు జన్మించాడు. కంచి రామానుజాచార్యులు, ప్రతివాద భయంకర శ్రీనివాసాచార్యులు, శ్రీరామశాస్త్రుల వద్ద విద్యనభ్యసించి సంస్కృతాంధ్ర, ప్రాకృత, తమిళ భాషలలో విద్వాంసుడయ్యాడు. ఆప్టను పాఠశాలలోను పచ్చయప్ప కళాశాలలోనూ తెలుగు పండితునిగా పనిచేసి ఆపై రాజధాని కళాశాలలో ఆచార్య పదవిని నిర్వహించాడు. చిన్నయసూరికి చిరకీర్తిని ఆర్జించి పెట్టినవి బాలవ్యాకరణం, నీతి చంద్రికలు. ఇవి కాక శబ్దలక్షణ సంగ్రహం.